ఈరోజు మనం Gratitude గురించి తెలుసుకుందాం. అసలు Gratitude అంటే ఏంటి, దాన్ని ఎలా అలవర్చుకోవాలి, దాన్ని ఎలా వ్యక్తపరచుకోవాలి, దానివల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏంటో చూద్దాం ఈ వీడియోలో. Gratitude అనేది ఒక యాటిట్యూడ్, బెస్ట్ యాటిట్యూడ్ అని చెప్పొచ్చు. ఇది మనకు ఇతరులు సాయం చేయడం వల్ల కలిగే ఫీలింగ్, కృతజ్ఞత భావన, పాజిటివ్ యాటిట్యూడ్. గ్రాటిట్యూడ్ని మనం ఎన్ని రకాలుగా ఇతరులకు వ్యక్తపరచవచ్చు. వాళ్లకు ఒక నవ్వుతో వ్యక్తపరచవచ్చు, లేదంటే వాళ్ళకు సంబంధించిన కొన్ని కాంప్లిమెంట్స్ని ఇచ్చి కానివ్వండి, లేదంటే వాళ్లకు కంగ్రాచులేషన్స్ చెప్తూ కానివ్వండి, ఏదైనా గిఫ్ట్స్ ఇస్తూ కానివ్వండి, లేదంటే వాళ్ళు చెప్పే విషయాన్ని మనం యాక్టివ్గా వింటూ కానీ మన గ్రాటిట్యూడ్ని వాళ్లకు వ్యక్తపరచవచ్చు. అసలు Gratitude వల్ల మనకు మెంటల్ హెల్త్కి సంబంధించిన ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో చూద్దాం. మెంటల్ హెల్త్ అంటే స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషను ఇలాంటివి చాలా మటుకు మనం తగ్గించుకోవచ్చు. మనం పడుకునే నిద్ర కూడా మెరుగుపడుతుంది, మన మూడ్ కూడా బాగుపడుతుంది. అంతేకాకుండా Gratitude వల్ల మన సెల్ఫ్ వాల్యూస్ అంటే మనకు స్వీయ విలువలు అనేవి కూడా పెంచుకున్న వాళ్ళం అవుతాం. ఇతరులతో మన సంబంధ బాంధవ్యాలు అనేవి కూడా ఈ Gratitude వలన మెరుగుపడతాయి. ఈ Gratitude అనేది రోజు ప్రాక్టీస్ చేయడం వల్ల, అంటే మనకు నిత్య జీవితంలో ఎవరో ఒకరు ఏదో ఒక రకంగా సాయం చేస్తూ ఉంటారు, వాళ్లకు మనం గ్రాటిట్యూడ్ని చూపించడం వల్ల మనము ఈ అలవాటును మెరుగుపరుచుకోవచ్చు. మీకు దీనికి సంబంధించిన ఇంకా కొన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీరు?